VC Sajjanar IPS రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సూపర్ కాప్ గురించి తెలియని వారుండరు. ప్రస్తుతం సోషల్ మీడియాలోని బెట్టింగ్ యాప్స్ విషయంలో చర్యలు తీసుకుంటూ మనందరికీ సజ్జనార్ గారు సింపుల్గానే కనిపిస్తున్నారు. కానీ అసలు సజ్జనార్ గారి ప్రొఫైల్ హిస్టరీ గురించి తెలిస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. డిపార్ట్మెంట్లో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనే ట్యాగ్ లైన్ సజ్జనార్ గారికి సొంతం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన దిశ హత్యాచారం కేసులో నలుగురు నిందితులను ఎన్కౌంటర్ చేసి న్యాయం బ్రతికే ఉందని నిరూపించిన చరిత్ర అయింది. సజ్జనార్ గారు 2008లోనే వరంగల్ యాసిడ్ దాడిలో ఎన్కౌంటర్ చేసి కలకలం సృష్టించారు. నేరం తీవ్రంగా ఉంటే న్యాయం సత్వరంగా జరుగుతుందని నిరూపించిన అతి కొద్ది మందిలో సజ్జనార్ గారు కూడా ఒకరు. ఆయన ఉద్యోగ జీవితం అంతా సంచలనాలే. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నా లేదా డిపార్ట్మెంట్కి దూరంగా ఉన్నా ఆయన మాత్రం ప్రతి పోస్టింగ్ని బాధ్యతగా నిర్వహిస్తారు. టీఎస్ఆర్టీసీ ఎండీగా ఏకంగా అల్లు అర్జున్ గారికే వార్నింగ్ ఇచ్చిన హిస్టరీ అయింది. కాబట్టి సజ్జనార్ గారి గురించి మాట్లాడుకుంటే చాలా చాలా ఆసక్తికరమైన విషయాలు మనకు మన జనరేషన్ వారికి పరిచయం అవుతాయి. కాబట్టి గడిచిన కాలంలోనికి లోతుగా వెళ్ళి మరీ ఎన్నో విషయాలను చూసొద్దాం. అసలు సజ్జనార్ గారు ఎవరు, ఎందుకని ఆయనకి డిపార్ట్మెంట్లో అంత క్రేజ్, ఆయన చేసిన ఎన్కౌంటర్లు ఏంటి, ఆ ఎన్కౌంటర్ల వలన ఆయన ఎదుర్కొన్న కష్టాలేమిటి, ఎందుకని ఆయన ఎన్నిసార్లు ట్రాన్స్ఫర్ అవుతూ వచ్చారు, అలాగే ప్రస్తుతం తెలంగాణ స్టేట్ ఆర్టీసీ ఎండీగా ఆయన పనితీరు ఎలా ఉంది, ఇలా ప్రతి ఒక్క విషయాన్ని స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అనేది చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మనందరం తప్పక తెలుసుకోవాల్సిన బయోగ్రఫీ ఇది కనుక ఎండ్ వరకు మిస్ కాకండి. అండ్ మీరు ఇష్టపడే పోలీస్ ఆఫీసర్ ఎవరు తప్పకుండా వారి పేరును కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా ఈ వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో లేట్ చేయకుండా let's get into the video. Sajjanar గారి పూర్తి పేరు విశ్వనాథ్ చెన్నప్ప సజ్జనార్. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో విసి సజ్జనార్గానే ఆయన సుపరిచితం. ఐపీఎస్ సజ్జనార్గా డిపార్ట్మెంట్లో ప్రత్యేకమైన గుర్తింపు సొంతం చేసుకున్న సజ్జనార్ గారు 1968 అక్టోబర్ 24న చెన్నప్ప గిరిజ దంపతులు జన్మించారు. కర్ణాటకలోని ధార్వాడ్ జిల్లాలోని హూబ్లీ ఆయన స్వస్థలం. ఇక్కడ హూబ్లీలోని జేజీ కాలేజీలో బీకాం పూర్తి చేశారు. ఆ తర్వాత కౌశలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ నుంచి ఎంబీఏ కూడా పూర్తి చేశారు. సజ్జనార్ గారి తండ్రి చెన్నప్ప గారు ట్యాక్స్ కన్సల్టెంట్గా పనిచేసేవారు. దాంతో చాలామంది ఐపీఎస్ అధికారులతో ఆయనకు పరిచయాలు ఉండేవి. సజ్జనార్ గారి బంధువుల్లో కూడా ఒకరు ఇంజనీరింగ్ సర్వీస్లో చాలా పెద్ద అధికారి హోదాలో ఉండేవారు. దాంతో సజ్జనార్ గారిని కూడా తన తల్లిదండ్రులు సివిల్స్ చేయాలని సలహా ఇచ్చారు. దాంతో 1993లో సజ్జనార్ గారు యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవడం స్టార్ట్ చేశారు. వరుసగా 3 సంవత్సరాలు ప్రయత్నం చేసిన తర్వాత మూడో ప్రయత్నంలో సజ్జనార్ గారు ర్యాంక్ సాధించారు. అలా 1996 ఐపీఎస్ బ్యాచ్ అధికారిగా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయనకి పోస్టింగ్ లభించింది. ఇక ట్రైనింగ్ సమయంలో సజ్జనార్ గారు పులివెందుల్లో కొన్ని రోజులు పనిచేశారు. ఆ తర్వాత జనగాం, నల్గొండ, కొత్తగూడెం ఇలా చాలా చోట్ల అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా బాధ్యతలు నిర్వహించారు. ఏఎస్పీగా ఉన్నప్పుడే సజ్జనార్ గారు నక్సల్ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొన్నారు.
గ్రేహౌండ్స్ అసాల్ట్ కమాండెంట్గా పనిచేశారు. అయితే 2000, 2001లో ఒడిస్సాలో పోలీస్ స్టేషన్ల మీదుగా వరుసగా నక్సల్ దాడులు ఎక్కువయ్యాయి. దాంతో సజ్జనార్ గారిని ఒరిస్సాకు బదిలీ చేశారు. అలా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్లో అక్కడ 3 సంవత్సరాల పాటు పనిచేసిన తర్వాత మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి తిరిగి వచ్చారు. అనంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయనకు ఎస్పీగా ప్రమోషన్ లభించింది. ముందుగా నల్గొండ జిల్లా ఎస్పీగా పనిచేశారు. ఆ తర్వాత 2007లో వరంగల్కి బదిలీ అయ్యారు. నిజానికి 2007లో వరంగల్లో నేరాలు ఎక్కువగా జరుగుతుండేవి. 2007లో వరంగల్ జిల్లా కాశీబొగ్గలో మైనర్ బాలికను కిడ్నాప్ చేసి హత్య చేసిన ఘటన చోటు చేసుకుంది. దాంతో 2007లో వరంగల్ జిల్లా ఎస్పీని బదిలీ చేసి ఆ స్థానంలో సజ్జనార్ గారు నియమించారు. ఇక 2008లో సజ్జనార్ గారు వరంగల్ ఎస్పీగా ఉన్నప్పుడే ఒక ఎన్కౌంటర్ విషయంలో సజ్జనార్ గారి పేరు మారుమోగిపోయింది. 2008 డిసెంబర్లో వరంగల్ కాకతీయ కాలేజ్ ఆఫ్ టెక్నాలజీలో చదువుతున్న ప్రణీత, స్వప్నిక అనే ఇద్దరు అమ్మాయిల మీద ముగ్గురు వ్యక్తులు యాసిడ్తో దాడి చేశారు. శ్రీనివాసరావు అనే యువకుడు స్వప్నిక అనే అమ్మాయి తన ప్రేమను అంగీకరించలేదని తన ఇద్దరు స్నేహితులతో స్వప్నిక మీద యాసిడ్ దాడి చేశాడు. శ్రీనివాసరావు, హరికృష్ణ, సంజయ్ అనే ముగ్గురు దుండగులు చేసిన ఈ దాడిలో స్వప్నిక అనే అమ్మాయితో పాటు ఆమె స్నేహితురాలు ప్రణీతకు కూడా గాయాలయ్యాయి. ఆ దాడిలో స్వప్నిక అక్కడికక్కడే మరణించింది. ప్రణీతను దారుణమైన గాయాలతో హాస్పిటల్కి తరలించారు. చాలా కాలం పాటు చికిత్స పొందిన తర్వాత ప్రణీత చివరికి ప్రాణాలతో బయటపడింది. అప్పట్లో ఈ సంఘటన చాలా పెద్ద సంచలనం అయ్యింది. ఈ సంఘటనపై ఉమ్మడి రాష్ట్రంలో నిందితులను ఎన్కౌంటర్ చేయాలని ఆ సమయాల్లో డిమాండ్ ఎక్కువగా వినిపించింది. దాంతో ఎస్పీ సజ్జనార్ గారి ఆధ్వర్యంలో 48 గంటల్లో నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అయినా పోలీసుల పట్ల తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమైంది. దాంతో 2008 డిసెంబర్ 13న సజ్జనార్ గారు సీన్ రీకన్స్ట్రక్షన్ పేరుతో దుండగుల్ని సంఘటనా స్థలానికి తీసుకెళ్లారు. ఆ సమయంలో నిందితులు పోలీసుల మీద ఎదురు తిరగడం, పోలీసుల వద్ద ఉన్న ఆయుధాలు లాక్కునే ప్రయత్నం చేయడంతో ముగ్గురు నిందితుల్ని స్పాట్లోనే సజ్జనార్ గారు ఎన్కౌంటర్ చేసి చంపేశారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ సంఘటనతో సజ్జనార్ గారి పేరు ఒక్కసారిగా మారుమోగింది. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సైతం సజ్జనార్ గారిని అభినందించారు. అంతేకాదు, వైఎస్ఆర్ గారి సొంత జిల్లా అయిన కడపలో నేరాలను అదుపు చేసేందుకు ఆయన్ను కడప ఎస్పీగా బదిలీ చేశారు. ఇక కడపలో సజ్జనార్ గారు ఎస్పీగా ఉన్న సమయంలో కూడా కడపలో తుపాకుల సుధాకర్ రెడ్డి అనే వ్యక్తిని ఎన్కౌంటర్ చేశారు. ఆ తర్వాత గుంటూరు, మెదక్ జిల్లాల్లో కూడా ఎస్పీగా పనిచేశారు. ఇలా మెదక్ జిల్లాలో ఎస్పీగా ఉన్న సమయంలో ఒక కానిస్టేబుల్ని హత్య చేసిన బిక్కు పవార్ అనే గాంజా స్మగ్లర్ని సైతం ఎన్కౌంటర్ చేశారు. ఇలా ఎస్పీగా ఉన్నప్పటి నుంచి సజ్జనార్ గారు ఆర్థిక నేరాల విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. ముఖ్యంగా multi level marketing, chain link marketing లాంటి విషయాల్లో సజ్జనార్ గారు చాలా కఠినంగా వ్యవహరించేవారు. సజ్జనార్ గారు తన కెరీర్లో మల్టీ లెవెల్ మార్కెటింగ్ పేరుతో జరుగుతున్న మోసాలను అరికట్టేందుకు ఆమ్వే లాంటి కంపెనీ చేస్తున్న మోసాన్ని బట్టబయలు చేసి ప్రజల్లో చైతన్యం కల్పించారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, లాస్ట్లో మళ్ళీ మాట్లాడుకుందాం.
ఆ తర్వాత ఇంటెలిజెన్స్ బ్యూరోకి బదిలీ అయ్యి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఎస్పీగా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఇంటెలిజెన్స్ బ్యూరోలో కౌంటర్ ఇంటెలిజెన్స్ వింగ్ని కొద్ది కాలం పాటు నడిపించారు. ముఖ్యంగా ఆర్థిక నేరాల్లో సజ్జనార్ గారు చూపించిన తెగువ కృషికి ఫలితంగా ఆయన రాష్ట్ర స్థాయిలో ఆర్థిక నేరాలను అరికట్టేందుకు సిఐడి ఏర్పాటు చేసిన ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్కి సజ్జనార్ గారిని ఎస్పీగా నియమించారు. దీన్నే EOW అంటారు. ఆ తర్వాత బెటాలియన్ ఎస్పీగా బాధ్యతలు నిర్వహించారు. నిజానికి ఎకనామిక్ అఫెన్సెస్ విషయంలో కఠినంగా వ్యవహరించినందుకు సజ్జనార్ గారు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొన్నారు. EOW అధినేతగా అనేక మల్టీలెవెల్ మార్కెటింగ్ కంపెనీలు ఖతం చేశారు. కానీ అనూహ్యంగా ప్రభుత్వం ఆయన్ని బెటాలియన్ ఎస్పీగా బదిలీ చేసింది. సమర్థవంతంగా పనిచేస్తున్నా కూడా సజ్జనార్ గారిని EO నుంచి తప్పించడం అనేది డిపార్ట్మెంట్లో చాలా చర్చకు దారితీసింది. ఇక సజ్జనార్ గారు ఆర్థిక నేరస్తుల పట్ల వ్యవహరిస్తున్న తీరుతో ఆర్థిక నేరస్తుల ఒత్తిడి తట్టుకోలేక ప్రభుత్వమే ఆయన బదిలీ చేసింది. ఇక 2018లో సజ్జనార్ గారిని తెలంగాణ ప్రభుత్వం సైబరాబాద్ పోలీస్ కమిషనర్గా నియమించింది. మాదాపూర్, బాలానగర్, మేడ్చల్, రాజేంద్రనగర్, శంషాబాద్ ఇలా మొత్తం 5 జోన్లు ఈ సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోకి వస్తాయి. IT ఉద్యోగులు ఎక్కువగా ఉండే ఈ కమిషనరేట్ పరిధిలో డ్రగ్స్ సమస్య ఎక్కువ. సజ్జనార్ గారు ప్రత్యేకంగా డ్రగ్స్ అరికట్టడంలో ప్రముఖ పాత్ర పోషించారు. కానీ సజ్జనార్ గారు సైబరాబాద్ పోలీస్ కమిషనర్గా ఉన్న సమయంలో 2019 నవంబర్లో జరిగిన దిశ అత్యాచార ఘటన సజ్జనార్ గారిని మరోసారి ప్రపంచానికి పరిచయం అయ్యేలా చేసింది. 2019 నవంబర్ 27న షాద్నగర్ దగ్గరలో 26 ఏళ్ల ఒక వెటనరీ డాక్టర్ కనిపించకుండా పోయారు. తీరా తర్వాత రోజున ఆ డాక్టర్ ఒక మృతదేహంగా కాలిపోయి ఉన్న స్థితిలో ఒక కల్వర్టర్ కింద కనిపించారు. మృతదేహాన్ని చూసిన ప్రతి ఒక్కరూ చలించిపోయారు. ఆమెను రేప్ చేసి చంపేసిన తర్వాత పెట్రోల్ పోసి తగలబెట్టారన్న విషయం దేశవ్యాప్తంగా కలకలం సృష్టించింది. దాంతో వెంటనే నవంబర్ 29న నలుగురు నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. నేరం జరిగిన తీరు, నిందితులు ప్రవర్తించిన క్రూరమైన విధానం ఇవన్నీ ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహావేశాలు నింపాయి. పార్లమెంట్లో కూడా ఈ విషయం చర్చకొచ్చింది. దేశవ్యాప్తంగా ప్రజలు సత్వర న్యాయం కావాలని కోరుకున్నారు. దిశ కనిపించకుండా పోయిన రోజు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే పోలీసులు ప్రవర్తించిన విధానంతో పోలీసుల తీరు మీద కూడా విమర్శలు వచ్చాయి. పోలీస్ డిపార్ట్మెంట్కి, ప్రభుత్వానికి ఈ ఘటన చాలా చెడ్డ పేరు తెచ్చింది. దాంతో నవంబర్ 30న ఆ నలుగురు నిందితుల్ని కోర్టులో ప్రవేశపెట్టారు. కానీ ప్రజల్లో మాత్రం ఆగ్రహం చల్లారలేదు. ఇక డిసెంబర్ 6న తెల్లవారుజామున సజ్జనార్ గారి నేతృత్వంలో పోలీస్ టీం ఆ నిందితులతో పాటు సంఘటనా స్థలానికి వెళ్లారు. సీన్ రీకన్స్ట్రక్షన్లో భాగంగా చట్టాన్పల్లి బ్రిడ్జ్ వద్ద విచారణ జరుగుతుండగా ఆ నిందితులు పారిపోయే ప్రయత్నం చేయగా పోలీసులు వారిపై కాల్పులు జరిపారు. సజ్జనార్ గారి నేతృత్వంలో జరిగిన ఈ ఎన్కౌంటర్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. పోలీసుల మీద, ప్రభుత్వం మీద ఏర్పడిన వ్యతిరేకత పోయి సాహో సజ్జనార్ అని పొగిడేలా సజ్జనార్ గారు దిశ కేసులో ఎన్కౌంటర్తో న్యాయం చేసి చూపించారు. ఎన్కౌంటర్ జరిగిన రోజు ప్రజలు సజ్జనార్ గారి మీద ప్రశంసలతో పాటు పూల వర్షాన్ని కురిపించారు. ఒక పోలీస్ అధికారి మీద ప్రజలు పూల వర్షం కురిపించడం చాలా అరుదు. అయితే 2008లో వరంగల్ ఎన్కౌంటర్ అయినా, 2019 దిశ ఎన్కౌంటర్ అయినా రెండు సందర్భాల్లో నిందితులు పోలీసుల మీద దాడికి ప్రయత్నించి పారిపోతుండగా ఎన్కౌంటర్లు జరిగాయని చెప్పారు. నిజానికి ఈ రెండు సంఘటనల్లో ఆన్ the record జరిగిన విషయం వేరు, ఆఫ్ the record జరిగిన విషయం వేరు. ఆఫ్ the record ఏం జరిగిందో ప్రస్తావించాల్సిన అవసరం లేదు. అయితే ఎప్పుడు ఎన్కౌంటర్ జరిగినా ఆ ఎన్కౌంటర్లో పాల్గొన్న అధికారులు చట్టపరమైన చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎన్కౌంటర్ చేసి నిందితుల ప్రాణం తీయడం అనేది మానవ హక్కుల ఉల్లంఘన కిందకొస్తుంది. సజ్జనార్ గారు ఎప్పుడు ఎన్కౌంటర్ చేసినా విచారణ ఎదుర్కొన్నారు. దిశ కేసులో ఒకేసారి నలుగురు నిందితులను ఎన్కౌంటర్ చేయడంతో ఆయన ఉద్యోగం నుంచి కొంతకాలం సస్పెండ్ కూడా అయ్యారు. దిశ నిందితుల ఎన్కౌంటర్ విషయంలో మానవ హక్కుల సంఘాలు సుప్రీంకోర్టులో కేసు వేయడంతో సజ్జనార్ గారు న్యాయ విచారణ ఎదుర్కొన్నారు. 2021 ఆగస్టు 3న సుప్రీంకోర్టు నియమించిన ప్రత్యేక విచారణ కమిటీ ముందు సజ్జనార్ గారు హాజరయ్యారు. ఇక ఈ ఎన్కౌంటర్ల వల్ల సజ్జనార్ గారు చట్టపరమైన ఇబ్బందులే కాకుండా సామాజికపరమైన ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. మానవ హక్కుల సంఘాలు సజ్జనార్ గారిని తీవ్రంగా వ్యతిరేకించాయి. బూటకపు ఎన్కౌంటర్లు అంటూ సజ్జనార్ గారిని విమర్శించాయి కూడా. కానీ ఏది ఏమైనా ఈ ఎన్కౌంటర్ విషయంలో తెలంగాణ ప్రభుత్వం నుంచి సజ్జనార్ గారికి పూర్తి మద్దతు లభించింది. ఇక దిశ కేసు తర్వాత మహిళల రక్షణ కోసం సైబరాబాద్ కమిషనరేట్ లిమిట్స్లో చాలా సంస్కరణలు తీసుకొచ్చారు. మహిళల రక్షణ కోసం she teams ఏర్పాటు చేశారు. IT కారిడార్లో మహిళా ఉద్యోగుల కోసం ఉచితంగా ప్రత్యేక పోలీస్ బస్సులు ఏర్పాటు చేశారు. చిన్నపిల్లల కోసం కూడా స్మైలీ అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక సైబరాబాద్ లిమిట్స్లో రాత్రిపూట మహిళలకు ఇబ్బంది వస్తే వెంటనే పోలీసులు స్పందించేలా మార్పులు చేశారు. రోడ్డు మీద ప్రయాణిస్తున్న మహిళలకు పెట్రోల్ అయిపోతే పోలీసులే పెట్రోల్ ఇచ్చేవారు. ఇలాంటి అనేక సంస్కరణలకు సజ్జనార్ గారు శ్రీకారం చుట్టారు. ఇక సైబరాబాద్ పోలీస్ కమిషనర్గా సజ్జనార్ గారు ఎదుర్కొన్న మరో ఛాలెంజ్ కోవిడ్-19. కరోనా సమయంలో సైబరాబాద్ లిమిట్స్లో సజ్జనార్ గారు చాలా కృషి చేశారు. ముఖ్యంగా ప్లాస్మా డొనేషన్ మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. దాంతోపాటు పునర్జన్మ అనే కార్యక్రమం ద్వారా అవయవ దానం మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. సజ్జనార్ గారు మొదలుపెట్టిన ఈ కార్యక్రమంలో చిరంజీవి గారిని కూడా ఇన్వాల్వ్ చేశారు. దాంతో ఈ కార్యక్రమానికి కూడా మంచి స్పందన వచ్చింది. ఇక 2021 మార్చి 11న సైబరాబాద్ సిపిగా ఉన్నప్పుడే సజ్జనార్ గారికి అడిషనల్ డీజీపీ ర్యాంకును కల్పించారు. స్టేట్ పోలీస్ డిపార్ట్మెంట్లో డీజీపీ తర్వాత రెండో అతిపెద్ద ర్యాంక్ ఇదే. ఇక ఏడీజీపీ ర్యాంకులో ఉన్న సజ్జనార్ గారిని 2021 ఆగస్టు 25న తెలంగాణ ప్రభుత్వం Telangana state road transport corporation managing డైరెక్టర్గా నియమించింది. నిజానికి సజ్జనార్ గారు లాంటి డైనమిక్ పోలీస్ ఆఫీసర్ని ఇలా అడ్మినిస్ట్రేటివ్ పదవిలో కూర్చోపెట్టడం ఒక రకంగా ఆశ్చర్యకరమైన విషయమే. కానీ సజ్జనార్ గారు టీఎస్ఆర్టీసీ ఎండీ పదవిని కూడా ఛాలెంజింగ్గానే తీసుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆర్టీసీ సంస్థలు చాలా నష్టాలు నడుస్తున్నాయి. అనేక ఇబ్బందులు, చాలీ చాలని జీతాలు, ఉద్యోగుల ధర్నాలు, ఫిట్నెస్ లేని బస్సులు, పెరుగుతున్న ఫ్యూయల్ ధరలు, ప్రయాణికుల నుంచి వచ్చే ఫిర్యాదులు, సరైన సౌకర్యాలు లేని బస్టాండ్లు, ఇలా ఆర్టీసీ పేరు చెబితే చాలా పెద్ద సమస్యల చిట్టా మనకు వినిపిస్తుంది.
2021 సెప్టెంబర్ 3న సజ్జనార్ గారు టీఎస్ఆర్టీసీ బాధ్యతలు తీసుకునే నాటికి ఆ సంస్థ ప్రతి సంవత్సరం 2400 కోట్ల రూపాయల నష్టాల్లో నడుస్తుంది. కాబట్టి సజ్జనార్ గారి ముందు ఉన్న సవాళ్ళు ఎలాంటివో మనం ఊహించుకోవచ్చు. ఈ సవాళ్ళను ఎదుర్కోవడానికి సజ్జనార్ గారు టీఎస్ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు చేపట్టడానికన్నా ముందు వారం రోజుల పాటు టీఎస్ఆర్టీసీని పూర్తిగా స్టడీ చేశారు. ఇక పదవిలో చేరిన వెంటనే 3 లక్ష్యాలు నిర్దేశించుకున్నారు. 1, ఉద్యోగుల సంతృప్తి. 2, ప్రయాణికుల సంతృప్తి. 3, సంస్థ నిర్వహణ సామర్థ్యాన్ని పెంచడం. ఈ 3 లక్ష్యాల మీద ఆయన పనిచేశారు. ఉద్యోగుల సంతృప్తి అంటే సంస్థలో ఉద్యోగులకు అవసరమైన మద్దతు ఇవ్వడం. సజ్జనార్ గారు ఉద్యోగులు బాగా పనిచేస్తేనే సంస్థ బాగుంటుందని బలంగా నమ్మారు. కాబట్టి ఉద్యోగులకు ఉత్సాహం ఇచ్చేలా ప్రతి నెల 1వ తారీఖునే జీతాలు వేసేవారు. గతంలో ఆర్టీసీ ఉద్యోగులకు ఎప్పుడు జీతాలు వచ్చేవో తెలియదు. ఈ విధానానికి స్వస్తి పలికారు సజ్జనార్ గారు. ఇక ఉద్యోగుల బెనిఫిట్స్ విషయంలో కూడా సజ్జనార్ గారు చర్యలు తీసుకున్నారు. దాంతో ఆర్టీసీ ఉద్యోగుల్లో కొత్త ఉత్సాహం వచ్చింది. సజ్జనార్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆర్టీసీ ఉద్యోగుల కోసం ప్రత్యేకమైన హెల్త్ క్యాంపులు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 50,000 పైచిలుకు ఉద్యోగులకు ఆరోగ్య పరీక్షలు జరిగాయి. వీటి వల్ల ఉద్యోగుల ఆరోగ్య పరిస్థితి ముందుగానే తెలిసింది. వేలాది మంది ఉద్యోగుల గుండె, కాలేయం వంటి వ్యాధులు బయటపడ్డాయి. దాంతో వారి పరిస్థితి మెరుగ్గా ఉన్నప్పుడే చికిత్స అందింది. వందల మందికి గుండె ఆపరేషన్లు జరిగాయి. ఆర్టీసీ ఉద్యోగుల ఆరోగ్యం కోసం ప్రతి ఆర్టీసీ డిపోలో ప్రత్యేక న్యూట్రిషన్ నియమించారు. యోగా టీచర్ నియమించారు. హైదరాబాద్ తారక్నాలో ఆర్టీసీ హాస్పిటల్ని 25 కోట్ల రూపాయలతో ఆధునీకరించారు. అలాగే ఉద్యోగులకు ప్రత్యేక ఇన్సెంటివ్ విధానాన్ని ప్రవేశపెట్టారు. అలా ముందుగా ఉద్యోగుల్ని సంతృప్తి పరచడంతో సంస్థకు తిరిగి ప్రాణం పోశారు. ఇక ప్రయాణికుల సంతృప్తి కోసం బస్సులను క్లీన్గా మెయింటైన్ చేయడం మొదలుపెట్టారు. గతంలో ఆర్టీసీ బస్సుల్లో అసహ్యమైన ప్రకటనలు కనిపించేవి. కానీ ఆర్టీసీలు ఇచ్చే ప్రకటనలు బాధ్యతాయుతంగా ఉండాలని సజ్జనార్ గారు రూల్స్ తీసుకొచ్చారు. ఇక బస్ స్టేషన్లో ఉచిత మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. గతంలో టాయిలెట్ ఉపయోగించాలి అంటే డబ్బులు చెల్లించాల్సి వచ్చేది. ఈ విధానాన్ని తీసేశారు. కొన్ని ఆర్టీసీ బస్సుల్లో ఉచిత మంచినీరు సౌకర్యం కల్పించారు. క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ తీసుకొచ్చారు. గమ్యం అనే యాప్ ద్వారా ఆర్టీసీ బస్ ట్రాకింగ్ని ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక 3 లక్ష నిర్వహణ సామర్థ్యం పెంచడానికి ఆర్టీసీ బస్సుల మెయింటెనెన్స్ని తప్పనిసరి చేశారు. బస్సులో ఉండే ఎక్స్ట్రా వెయిట్ని తొలగించారు. ప్రతి డిపోలో ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ ఏర్పాటు చేశారు. బస్సులను మానిటర్ చేయడానికి నాల్ సాఫ్ట్ అనే టెక్నాలజీతో ప్రత్యేక మానిటరింగ్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇప్పటికే చాలా బస్సుల్లో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. కొన్ని రోజుల్లో ప్రతి బస్సులో సీసీ కెమెరా ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలా ఆపరేషనల్ ఎఫిషియన్సీని కూడా పెంచారు. పెళ్లిళ్లకు, శుభకార్యాలకు ఆర్టీసీ బస్సులను తీసుకోవడాన్ని సులభతరం చేశారు. ప్రభుత్వ పాఠశాలల పిల్లలు వెకేషన్కి వెళ్లడం కోసం ఆర్టీసీ బస్సులను తక్కువ ధరకు అందుబాటులోకి తెచ్చారు. దాంతో సజ్జనార్ గారు ఆర్టీసీ ఎండీ అయిన 2 సంవత్సరాల్లోనే సంస్థ నష్టాలు 600 కోట్లకు తగ్గాయి. ఇలా ప్రజా రవాణా వ్యవస్థలో కూడా సజ్జనార్ గారు తన మార్క్ అడ్మినిస్ట్రేషన్తో ఎన్నో సంచలనాలు సృష్టించారు. ఇప్పటికీ సృష్టిస్తూనే ఉన్నారు. ఇక ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు తీసుకున్న కొన్ని రోజుల్లోనే ఏకంగా అల్లు అర్జున్కి నోటీసులు పంపారు.
2021లో అల్లు అర్జున్ గారు ర్యాపిడో యాడ్లో నటించారు. ఆ యాడ్లో ఆర్టీసీ బస్సును చూపిస్తూ ఆర్టీసీ కన్నా ర్యాపిడోలోనే సుఖంగా ప్రయాణించొచ్చని అర్థం వచ్చేలా అల్లు అర్జున్ మాట్లాడారు. ఈ యాడ్లో ఆర్టీసీని కించపరిచినట్లు స్పష్టంగా ఉంది. దాంతో సజ్జనార్ గారు అల్లు అర్జున్కి, ర్యాపిడో కంపెనీకి రెండింటికి నోటీసులు పంపారు. ఈ విషయంలో అల్లు అర్జున్ క్షమాపణ చెప్పే వరకు తగ్గేదేలే అంటూ సజ్జనార్ గారు చేసిన ప్రకటనతో అల్లు అర్జున్ క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆ యాడ్ను బ్యాన్ చేశారు. ఆర్టీసీని అవమానిస్తే ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తే లేదు అనే సంకేతాలు పంపారు. ఈ సంఘటన అనేది సజ్జనార్ గారు తన పని పట్ల ఎంత నిబద్ధతతో ఉంటారో అనేది అర్థమయ్యేలా చేసింది. ఇక సజ్జనార్ గారు ఆర్థిక నేరాల విషయంలో చాలా కఠినంగా వ్యవహరించిన చరిత్ర అయింది. మల్టీలెవెల్ మార్కెటింగ్, చైన్ లింక్ బిజినెస్ల పట్ల కొరడా జులిపించిన రికార్డు సజ్జనార్ గారికి ఉంది. 2017లోనే 5,000 కోట్ల విలువైన క్యూనెట్ స్కామ్ను బయటపెట్టారు. ఐపీఎస్గా తన కెరీర్లో ఆమ్వే, హెర్బల్ లైఫ్, టప్పర్వేర్ ఇలా పదుల సంఖ్యలో మల్టీలెవెల్ మార్కెటింగ్ కంపెనీల మీద కేసులు పెట్టారు. రక్తం కనిపిస్తేనే నేరం అనుకోవడం ప్రజలు చేస్తున్న పొరపాటు. నేరం అనేది చాలా విధాలుగా ఉంటుంది. వాటిలో ఆర్థిక నేరాలు ప్రజల పాలిట శాపంగా మారాయి అనేది సజ్జనార్ గారు చెప్పే మాట. అందుకే ఆర్థిక నేరాల విషయంలో సైతం సజ్జనార్ గారు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. కాబట్టి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడాన్ని కూడా ఆర్థిక నేరంగానే భావిస్తున్నారు సజ్జనార్ గారు. అందుకే ప్రస్తుతం ఈ విషయంలో సైతం వారి స్టైల్లోనే ఎన్కౌంటర్ మొదలుపెట్టారు. తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా గత 2 దశాబ్దాలుగా సజ్జనార్ గారు చేస్తున్న కృషికి గాను తెలుగు ప్రజలందరి తరపున hats off Sajjanar sir. So ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది సజ్జనార్ గారి గురించిన కొన్ని విషయాలను మీకు తెలపడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. Thank you for watching. Have a good day.